ఒకడు తొంభై ఏళ్ళు బ్రతికి చనిపోయాడు అనుకోండి. ఈ తొంభై ఏళ్ళు ఏం చేస్తుంటాడు ఈయన? శరీరంతో పోరాడుతూ ఉంటాడా లేదా? ఈ తొంభై ఏళ్ళు కూడా శరీరం ఏం చేస్తూ ఉంటుంది? ఆత్మకు విరోధంగా పోరాడుతుంటుందా లేదా? ఈ తొంభై ఏళ్ళు కూడా ఈ శరీరం పోరాడుతూ పోరాడుతూ ఆత్మకు విరోధంగా పోరాడుతుంటే, ఆత్మ శరీరానికి విరోధంగా పోరాడుతూ ఉంటే కొంతవరకు విజయం పొంది ఇంకా కొన్ని లోపాలతో ఆ తొంభై ఏళ్ళ ముసలాయన చచ్చిపోయాడు. నైంటీ ఫైవ్ పర్సెంట్ జయం పొందాడు, ఇంకొక ఫైవ్ పర్సెంట్ ఉంది. ఆ ఫైవ్ పర్సెంట్ పునరుద్ధాన శరీరం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కంప్లీట్ అయిపోతుంది. బ్లాక్ బోర్డు ఉంటే గీత గీసి చెప్పేవాడిని. ఇప్పుడు లోపల పరిశుద్ధత రోజు కాస్త రోజు కాస్త రోజు కాస్త పెరిగి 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 తొంభై ఏళ్ల టైంలో ఇంకా అప్పుడు ఉండే మెచ్యూరిటీ ప్రకారం దాదాపు పరిశుద్ధత అంతా వచ్చేసింది. ఒక ఫైవ్ పర్సెంట్ తగ్గింది అనుకోండి. ఆ ఫైవ్ పర్సెంట్ కూడా యేసయ్య రాకడ సమయంలో యేసయ్య కంప్లీట్ చేసేస్తాడు. అప్పుడు ఆయనను పోలి మన అంతరంగ పురుషుడు ఉంటాడు, ఆయనను పోలి మన బాహ్య శరీరం ఉంటుంది. ఇప్పుడు అదే కొంచెం తొంభై ఏళ్ళకి కాదు ఇరవై ఏళ్ళకే ఒకడు పోయిండు అనుకోండి. ఇరవై ఏళ్ళకే ఒకడు పోతే ఒక మహాద్భుతం జరుగుతుంది. అక్కడ ఐదు శాతము తక్కువ ఉన్నటువంటి పరిపూర్ణతను యేసయ్య కవర్ ఎట్లా చేస్తాడో, ఈ ఇరవై ఏళ్ళు చని ఇరవై ఏళ్ళకి చనిపోయాడు కదా ఒకడు, ఇతను మొత్తం ఇంకా ఎనభై ఏళ్ళు జీవితంలో జీవించి, ఈ భూమి మీద జీవించి పాఠాలు నేర్చుకొని ఎన్నో పరీక్షలు నెగ్గి పరిశుద్ధపరచబడి ఈ వందేళ్లు బ్రతికితే ఎన్ని పోరాటాలు పోరాడి ఎంత పరిశుద్ధత పొందాలో దాన్నంతటిని యేసయ్య ఉచితంగా వాడికి ఇచ్చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే వృద్ధాప్యంలో చనిపోయేవారు పోరాడి పోరాడి పరిపూర్ణులవుతారు. యవనంలో దేవుని చిత్తాన్ని బట్టి వెళ్ళిపోయేవాళ్ళు పోరాటము లేకుండానే అవలీలగా పరిపూర్ణత పొందుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభువునందు మృతినొందు మృతులు ధన్యులు.